హాయ్ హలో M views కు స్వాగతం. మరో ట్రెండీ టాపిక్తో నేను మీ ముందుకు వచ్చాను. రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ పైన హైకోర్టు తీవ్రంగా ఆవేశం వ్యక్తం చేసింది, ఆగ్రహం వ్యక్తం చేసింది. ఒక కలెక్టర్ అయ్యిండి మీరు చేయవలసిన పని ఇదేనా అని అంటూ ప్రధాన కార్యదర్శికి సిఎస్కు ఆదేశాలు జారీ చేసింది. మీరు ఏ విధంగానైనా సరే ఆయన కాస్త మంచి మాటలు చెప్పండి, మేము నేరుగా చర్యలు తీసుకోవడానికి అన్ని అవకాశాలు ఉన్నా కూడా కలెక్టర్గా ఆయనకు ఉన్నటువంటి కెరీర్ను దృష్టిలో ఉంచుకొని ఆ బాధ్యతను మీకు అప్పచెప్తున్నాము. కాబట్టి ఇకపైనైనా సరే ప్రభుత్వ అధికారిగా, ఐఏఎస్ అధికారిగా, జిల్లా పెద్ద దిక్కుగా ఆయన్ను ప్రజల కోసం పనిచేయమని చెప్పండి, ప్రజలను పీడించవద్దని చెప్పండి అన్నట్టుగా ఆ ధోరణితో హైకోర్టు మందలించిందని మనకు వార్తలు వినిపిస్తున్నాయి. ఇంతకు సిరిసిల్ల కలెక్టర్ ఏం చేశారు? ఆయన పైన ఎందుకు హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది? ఆయన చేసిన అంత పెద్ద పెద్ద తప్పిదం ఏంటి అంటే, చట్ట ప్రక్రియను ఆయన దుర్వినియోగం చేశారనేది ప్రధాన అభియోగం. పరిధి దాటి కేసు నమోదు చేయడం అది ఏంటి? ఒక బాధితురాలపైన, ఒక సామాన్య బాధితురాలిపైన చట్ట పరిధిని మించి తహసీల్దారుకు మీరు కేసు నమోదు చేయండి, పోలీసులతోనే ఎఫ్ఐఆర్ కట్టించండి అని చెప్పడమే ఈ కలెక్టర్ చేసినటువంటి ఒక దుందుడుకు చర్యగా మనం చెప్పవచ్చు. సో వేములవాడ మండలం కథనంలోకి వస్తే, వేములవాడ మండలం అనుపురం గ్రామానికి చెందినటువంటి వి కవిత, ఆమె 2004లోన ప్రభుత్వం ఆమె ఇంటిని సేకరించింది. అంటే ఏంటి, అభివృద్ధి పనులు చేసేటప్పుడు రోడ్డు విస్తరణ కావచ్చు, ప్రాజెక్టుల నిర్మాణం కావచ్చు, ఈ సందర్భంలోన రైతుల భూములు కావచ్చు. ఇప్పుడు చూడండి, ఆంధ్రప్రదేశ్లోన అమరావతి నిర్మాణం కోసం పెద్ద ఎత్తున రైతుల భూములను సేకరించారు కదా. అలాగే ఇక్కడ కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం కావచ్చు, లేదా పెద్ద ప్రాజెక్టుల నిర్మాణం దేంట్లోనైనా సరే ఖచ్చితంగా కొన్ని భూములను, కొన్ని గ్రామాలను సేకరించక తప్పదు. అందరూ ప్రతి ప్రభుత్వం కూడా గుర్తుంచుకోవాల్సిన అంశం ఇదేనండి. అభివృద్ధి పనులు ఎవరు కాదనరు, అభివృద్ధి చేయాల్సిందే. కాకపోతే నిర్వాసితులను కూడా పట్టించుకోవాలి కదా. చైనా లాంటి దేశాల్లోన మొట్టమొదట నిర్వాసితులకు అన్ని ఏర్పాటు చేసిన తర్వాత తప్ప ప్రాజెక్టు పనులు మొదలు పెట్టారు. త్రీ గార్జెస్ ప్రాజెక్టుకు సంబంధించి ఇలాగే జరిగిందని మనకు కథనాలు వినిపిస్తున్నాయి. ఇక్కడ మనం ఏం చేస్తామంటే ప్రాజెక్టు పనులు అట్టహాసంగా మొదలు పెట్టేస్తాం, దాన్ని నిర్మిస్తూ ఉంటాం, భూములు సేకరించేస్తాం, మాటలు ఇచ్చేస్తాం, మీకు అది చేస్తాం ఇది చేస్తామని చెప్పేస్తాం. కానీ నిర్వాసితులకు అటు భూ పరిహారం కావచ్చు, లేకుంటే కనుక భూమికి భూమి కావచ్చు, ఇలాంటివి ఇవ్వడంలోన జాప్యం చేయడం వలన వాళ్ళు చాలా బాధపడే పరిస్థితికి వస్తుంది. ఇక్కడ కూడా అలాగే జరిగింది. వేములవాడ మండలానికి చెందినటువంటి ఈ మహిళకు ఇంటిని 2004లోన మీరు గమనించండి, ఇప్పుడు 2025 అంటే 21 సంవత్సరాల క్రితం జరిగినట్టు వ్యవహారం ఇప్పటికీ కూడా నానుతూ ఉంది, 2 దశాబ్దాల పైగా నానుతూ ఉంది అంటే ఇంకా ప్రజలు ఎలా సుఖంగా ఉంటారు? వాళ్ళకు రావాల్సిన వాళ్ళకి ఇవ్వాలి కదా. మీరు వాళ్ళ దగ్గర నుంచి లాక్కున్నారు కదా, సేకరించారు, పోనీ లాక్కున్నారని చెప్పాల్సిన పని లేదు, సేకరించారు. ప్రభుత్వానికి ప్రజలు ఇవ్వాల్సిందే, అభివృద్ధి కోసం వాళ్ళ ఆస్తులు ఏమైనా సరే ఇవ్వాల్సిందే, దానికి ఎలాంటి మరో మాట లేదు. కానీ దానికి సరిపడేటువంటి కాంపన్సేషన్, పరిహారాన్ని సజావుగా ఇచ్చినప్పుడు ఇచ్చిన వాళ్లకు కూడా ఆనందం ఉంటుంది. ఓకే, మేము రాష్ట్ర ప్రయోజనం కోసం ఇచ్చాము, మాకు కూడా పెద్దగా నష్టం జరగలేదు. అసలు ఉన్నదాన్ని ఇవ్వడం అనేది సెంటిమెంటల్గా చాలా బాధ ఉంటుంది, చాలా బాధ ఉంటుంది. కొంతమంది తమ ఇంటిని, అది చిన్న ఇల్లు కావచ్చు, పూరి గుడిసె కావచ్చు, కానీ కొన్ని ఏళ్ళుగా అందులో నివసిస్తూ ఉంటారు. తమ కుటుంబ జ్ఞాపకాలన్నీ అందులో ఉంటాయి. వాటన్నింటినీ వదిలి ఇవ్వాలంటే కనుక వాళ్ళ మనసు ఎంత బాధపడి ఉంటుంది. పోనీ వాళ్ళు ఇచ్చారు, పోన్లే ఎలాగో ఇచ్చేస్తున్నారు, 10 మంది ఇచ్చినప్పుడు నేను ఒకటి ఇవ్వకుండా పోతే బాగా కుదరదు కాబట్టి అని ఇచ్చిండొచ్చు. కానీ కాంపెన్సేషన్ ఇవ్వడంలోన ఔదార్యం చూపించాలి కదా. మీరు ఎక్కువ ఇవ్వద్దు, ఇవ్వవలసిందనే ఇవ్వాలి కదా. అక్కడే తకరారు మొదలైంది. ఇక్కడ ఏం జరిగిందంటే 2004లోన గ్రామాన్ని ఇంటిని సేకరించారు. దీనికి సంబంధించి పరిహారం ఇచ్చారు. అయితే భూ నిర్వాసితుల జాబితాలోనే ఈమెను చేర్చలేదు. భూ నిర్వాసితులు ఉన్న స్థలాన్ని ఖాళీ చేశారు కదా, దానికి సంబంధించి కొత్త స్థలం చూపించాలి, ఆ జాబితాలో ఈమె పేరు లేదు. ఈ విషయంగా ఆమె హైకోర్టులో పిటిషన్ వేశారు. ఎవరో ఒకరు వెనకుంటారు కదా, నా పేరు లేదా బాబాయ్ అది ఇది అంటే సరేలే వేయమ్మా, హైకోర్టుకు వేయి చూద్దాం. హైకోర్టుకు పిటిషన్ వేసినప్పుడు సింగిల్ జడ్జ్, హైకోర్టులోన సింగిల్ జడ్జ్ తీర్పు ఇచ్చారు. ఏంటంటే ఖచ్చితంగా ఈమె పేరును భూ నిర్వాసితుల జాబితాలో చేర్చడమే కాకుండా ఈమెకు దక్కవలసింది, ఈమెకు న్యాయపరంగా ఇవ్వాల్సిన అన్నీ కూడా మీరు ఇవ్వాలి అని చెప్పారు. అయితే ఈ ఆదేశాలను ప్రభుత్వ అధికారి పట్టించుకోలేదు, ఎవరూ పట్టించుకోలేదు. మనకు ఆశ్చర్యం కలగచ్చు, కోర్టు ఒక ఆదేశాన్ని ఇస్తే కనుక, తీర్పునిస్తే కనుక పట్టించుకోకుండా ఉంటారా అంటే మీరు నమ్మరు. మీరు ప్రభుత్వాలు కోర్టులు ఇచ్చిన తీర్పుల్ని చాలా వాటిని కూడా అమలు చేయరు. అలా మీరు కేసు వేస్తూ పోతే కొన్ని వందల వేలల్లోన కేసులు, అంటే అంతిమ తీర్పు ఇచ్చిన తర్వాత, సుప్రీంకోర్టు అంతిమ తీర్పు ఇచ్చిన తర్వాత కూడా అమలు కాని సందర్భాలు మనకు చాలా కనిపిస్తుంటాయి. ఇది పెద్ద విషయం కాకపోవచ్చు, కానీ ఆమెకు చిన్న ప్రాణికి ఇది పెద్ద విషయమే కదా. కాబట్టి ఆమెకు అర్థం కాలేదు, ఇదేంటి ఇది జడ్జి గారు చెప్పారు అయినా నాకు దక్కవలసింది దక్కలేదని ఆమె అయోమయానికి గురై మరొకసారి కోర్టు ధిక్కరణ పిటిషన్ వేశారు. ఈ విధంగా మీరు ఆదేశించినా కూడా నాకు ఎలాంటి ఫలం అందలేదు అని పిటిషన్ వేశారు. పిటిషన్ వేస్తే కనుక అప్పుడు మళ్ళీ ఏంటి ఏం చేస్తున్నారు మీరు, వెంటనే ఇవ్వండి అని చెప్పినప్పుడు ఈ ఆదేశాలు అంటే ఏంటి, ఈ ఆదేశాలు అమలు చేయకపోవడంతో పాటు ప్రభుత్వం అప్పీల్ చేసుకుంది. ఈ ధిక్కరణ పిటిషన్కు ప్రభుత్వం అప్పీల్ చేసుకుంది. ఏమని? మాకు కాస్త అవకాశం ఇవ్వండి, సంథింగ్ సంథింగ్ ఏదో చేసుకుంది. అంటే ధిక్కరణ పిటిషను ఉంది, ప్రభుత్వం అప్పీల్ పిటిషన్ ఉంది. ఈ రెండు పిటిషన్లు కోర్టులో ఉండగా కలెక్టర్ గారు అత్యుత్సాహంతో ఆర్డీఓ గారితో కలిసి తహసీల్దార్కు లెటర్ రాయించారు. ఏమని? ఆమె పైన చర్యలు తీసుకోండి. ఏమని? అసలు పరిహారం జాబితాలోన ఆమె పేరును తప్పుగా నమోదు చేశారు, ఆమెకు అర్హత లేకున్నా కూడా అర్హత ఉన్నట్లుగా మీరు చూపించారు, ఆమె తప్పుడుగా తన్ను తాను ప్రొజెక్ట్ చేసింది కాబట్టి ఆమె పైన చర్యలు తీసుకునేలాగా పురమాయించారు. ఎంత అన్యాయం అండి! తనకు రావాల్సింది తాను నష్టపోయిన దానికి కాంపెన్సేట్గా ఇవ్వండిరా నాయన అంటూ కోర్టు గుమ్మం ఎక్కితే అసలు నువ్వు నీ అప్లికేషనే పనికిరాదు, నువ్వేమీ పోగొట్టుకోలేదు, నువ్వు దొంగ పేరు ఎక్కించావు అని చెప్పడం అనేది ఎంత అన్యాయం. పోనీ అదేమైనా వేరే వాళ్ళు థర్డ్ పార్టీ వాళ్ళు ప్రైవేట్ వ్యక్తులు ఇచ్చారంటే అది కాదు, సాక్షాత్ జిల్లా కలెక్టర్, జిల్లాకు పెద్ద దిక్కు, జిల్లా మ్యాజిస్ట్రేట్ హోదాలో ఉన్నటువంటి వ్యక్తి ఇలా చేయడం వల్ల ఇంకా ఆమె ఏం చేయగలుగుతుంది? పోలీసులు ఏం చేశారు? వేములవాడ పోలీసులు ఆమె పైన ఎఫ్ఐఆర్ కట్టారు. దీంతో బిక్క చచ్చిపోయినటువంటి కవిత తన కేసును కొట్టేయాలంటూ మళ్ళీ హైకోర్టు గుమ్మం తొక్కాల్సి వచ్చింది. ఇప్పుడు ఈ కేసును మళ్ళీ న్యాయమూర్తి విచారించినప్పుడు ఆయన ఆశ్చర్యపోయారు. ఇదేంటిది, సింగిల్ జడ్జి ఇచ్చినటువంటి తీర్పుని ఇంప్లిమెంట్ చేయకపోగా పైగా ఆమె పైనే ఉల్టా కేసు బనాయించారేంటి, ఎఫ్ఐఆర్ నమోదు చేశారేంటి అని కలెక్టర్ పైన తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. ఇదేనా మీరు చేయాల్సింది? అసలు మీ హోదా ఏంటి? ప్రజాసేవకులు మీరు, ప్రజాసేవలో ఉన్నారు, ప్రజల అభివృద్ధి కోసం మీరు పనిచేయాలి, ప్రజా సంక్షేమం కోసం పనిచేయాలి. అలాంటిది మీరు ఉల్టాగా బాధితురాలి పేరును మీరు ఎఫ్ఐఆర్లో నమోదు చేయిస్తారా అని చాలా ఆగ్రహం వ్యక్తం చేసి ఒక కలెక్టర్ చేయవలసిన పని కాదు ఇది అని వ్యాఖ్యానిస్తూ నేరుగా అతనిపైన చర్యలు తీసుకోవచ్చు. ఎందుకంటే చట్టాన్ని అతిక్రమించారు, ఆ తర్వాత దుర్వినియోగం పరిధి దాటి కేసు నమోదు ఆదేశించారు. ఒకవైపు కేసు పెండింగ్లో ఉండగా ఆమె పైన పేరున ఎఫ్ఐఆర్లో నమోదు చేయించారు. ఈ రెండు కూడా ఘోర తప్పిదాలే. నిజం చెప్పాలంటే నేరుగా అతనిపైన చర్యలు తీసుకునే అన్ని అవకాశాలు మాకున్నాయి. కానీ కలెక్టర్గా అతని సర్వీసును మనం దృష్టిలో ఉంచుకొని గట్టిగా మందలించాల్సిందిగా సిఎస్ ప్రిన్సిపల్ సెక్రటరీకి వారు ఆదేశించారు. సో చీఫ్ సెక్రటరీకి వాళ్ళు ఆదేశించారు. ఇదండి కథనం. సో దీన్ని బట్టి మనకు అర్థమయ్యేది ఏంటంటే కలెక్టర్లు కూడా ఎవరైనా సరే అగ్రస్థానంలో ఉన్నటువంటి అధికారులు వాళ్ళ జీతాలు వాళ్ళకు వస్తుంటాయి. కానీ ఎప్పుడు కూడా అధికారం శాశ్వతం కాదు. పైగా రాజకీయాలను వంట పట్టించుకుంటే ఇలాంటి తప్పుడు నిర్ణయాలు తీసుకునేటువంటి ప్రమాదాలు ఉంటాయి. చూడండి, ఎక్కడ 2004, ఎక్కడ 2025, దాదాపు 21 సంవత్సరాల దాకా ఆ కేసు నానుతూ ఆ మహిళ, ఆ నిర్భాగ్య మహిళ ఎంత మనోవ్యాధికి గురై ఉంటుంది, ఎంత బాధపడి ఉంటుంది, కోర్టు గుమ్మం ఎక్కాలంటే ఆమె ఎంత ధైర్యం చేసి ఉంటుంది, ఆమె వెనక ఎంతమంది ఉంటారు, ఒకవేళ లాయర్ను సంప్రదించింటే ఆమె ఎంత ఖర్చు పెట్టుకుని ఉంటుంది, ఇవన్నీ కూడా ఆలోచించాలి కదండి.
సామాన్యుల పక్షాన మనం నిలబడాలి. అది కలెక్టర్ లాంటి వ్యక్తులు నిలబడకపోతే ఎట్లా? అందరూ అలా ఉంటారని కాదు, కేసులు బయటపడ్డాయి కాబట్టి మనం మాట్లాడాల్సి వస్తుంది. ఇప్పటికైనా సరే రాజన్న సిరిసిల్ల కలెక్టర్ గారు తమ పంతా మార్చుకుంటారని, ఖచ్చితంగా బాధితుల వైపు, సామాన్యుల వైపు ఉంటారని, ఉండాలని మేము ఆశిస్తున్నాం. ఇదండి ఇవాళ న్యూస్. మరో న్యూస్తో మళ్ళీ కలుసుకుందాం. This is Ramadurgam Madhusudan signing off.